ఇప్పుడు ఈ మనస్సాక్షి పాడైపోయి ఇస్కరియోతు యూదాలాగా వారి లోపలికి దూరిన సైతానును బట్టి ఆ మనుషులను ఎలా గుర్తించేది?
ఇక వాడు వాక్యానికి అడ్డంగా మాట్లాడుతుంటాడు, మొత్తం ఈజీగా తెలిసిపోతుంది.
ఉమ్.
తప్పులు చేస్తుంటాడు, వాక్యానికి విరోధంగా పౌలు మాదిరి కానీ యేసయ్య మాదిరి కానీ ఉండకుండా వాడు సత్యానికి న్యాయానికి విరోధంగా మాట్లాడుతూ కఠినంగా ఉంటాడు.
ఉమ్.
గ్రహింపు ఉండదు, చెప్పినా సరే గ్రహింపు రాదు.
ఉమ్.
అందుకే ఒకటి రెండు సార్లు బుద్ధి చెప్పిన తర్వాత వదిలేసామన్నాడు.
ఉమ్.
ఎందుకంటే వాడు ఇక మారు మనసు పొందడు
ఉమ్. ఉమ్.
అనే సంగతి తెలిసిపోతుంది కాబట్టి. తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పది పదకొండు వచనాలు చూడండి.
సార్, మతభేదములు కలిగించు మనుషునికి ఒకటి రెండు మారులు బుద్ధి చెప్పిన తరువాత వానిని విసర్జించుము.
మతభేదములు కలిగించు మనసు.
మనుషునికి ఒకటి రెండు మారులు బుద్ధి చెప్పిన తర్వాత వానిని విసర్జించుము. అట్టివాడు మార్గము తప్పి తనకు తానే శిక్ష విధించుకొనిన వాడై పాపము చేయుచున్నాడని నీవెరుగుదు.
చూసారా, వాడు మార్గము తప్పి అంటే ఒకప్పుడు మార్గంలో ఉన్నాడు, రక్షణ మార్గం నీతి మార్గంలో ఉన్నాడు. మార్గము తప్పి తనకు తానే శిక్ష విధించుకుంటున్నాడు. ఒకటి రెండు సార్లు బుద్ధి చెప్పు, తర్వాత వదిలే అన్నాడు. ఇక వాడు మారడు. అంటే మనసాక్షి మొత్తం డ్యామేజ్ అయిపోయింది. క్రీస్తు మార్గంలోనే నడిచాడు, కొంతకాలం బాగానే ఉన్నాడు. ఇక వాడు పని కట్టుకొని మతభేదాలు కల్పిస్తూ ఉంటే తమ్ముడు ఇది కరెక్ట్ కాదురా బాబు అని ఒకసారి చెప్పాలి, రెండుసార్లు చెప్పాలి. తర్వాత వీడు నాకు అన్యుడు, వీడు అసలు లోక సంబంధి దేవుని సంబంధి కానే కాదు అని వాడిని విసర్జించేసేయాలి. ఇంకా పోయిన పొడుగుతా ఇక బ్రతుకంతా వాని వెంటబడి మారు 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 మనసు పొందని చెప్పి అవసరం లేదు. ఒకటి రెండు సార్లు చెప్పు, తర్వాత వదిలేసేయి. ఆల్రెడీ వాడు దారి తప్పేశాడు. ఇది యూదా టైప్ అన్నమాట. అట్లా చాలామంది ఉంటారు. అది చాలా బాధాకరమైన విషయం.
అంటే ఇప్పుడు అలాంటి వారు ఒక చర్చిని వదిలిపెట్టి ఇంకో చర్చికి వెళ్ళే అవకాశం ఉంటుంది కదా.
ఏ చర్చికి పోయినా కూడా ఇక వాడు లాభం లేదు. ఏ చర్చిలో కూడా వాడిని ఎక్కువసేపు ఉండనియరు. ఎందుకంటే వీడి హృదయ కాఠిన్యము, వీడి యొక్క ప్రవర్తన అందరికీ గాయం కలిగించేదిగా. మొట్టమొదట సాత్వికం ఉండదు. ఇప్పుడు మార్గం తప్పిపోయిన వాళ్ళలో పరిశుద్ధాత్మ ఫలం ఉండదు, వెంటనే తెలిసిపోతుంది. సైతాను వశమైపోయిన లోపల పరిశుద్ధాత్మ ఫలం ఎలా ఉంటుంది? ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము ఎక్కడి నుంచి ఉంటుంది?
సమాధానము, దీర్ఘశాంతము.
అసలు ఆ క్యారెక్టరే వేరు.
వెంటనే ఆ డిఫరెన్స్ తెలిసిపోతుంది. ఎక్కడ ఇమడలేరు వాళ్ళు.
ఉమ్. ఉమ్.
దేవుని సమాజంలో ఒక కుటుంబ సభ్యునిగా ఇమిడిపోవాలంటే ఈ పరిశుద్ధాత్మ ఫలం ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి, సంతోషము, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, ఆశా నిగ్రహం, మంచితనం, విశ్వాసము, ఇవన్నీ ఉన్నవాడు కుటుంబంలో అతుకుతాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
లేకపోతే ఇనుము బురద కలిసి పొసగకుండా ఉన్నట్టుగా ఉంటాడు వాడు.
ఉండనట్టు ఉమ్. వీళ్ళు ఏం ఫలం ఉంటుంది అనుకోవాలి?
ఏం ఉండదు, ఏది ఉండదు.
ఉమ్.
వాడు ఎక్కడున్నా సరే కంటిలో నలుసు, ప పళ్ళకు పులుసు, కంటికి నలుసు అన్నట్టు
నలుసులాగా. <laughs> ఆ.
సోషబుల్గానే ఉండడు వాడు, యాంటీ సోషల్ ఎలిమెంట్.
ఆ. ఓ-
కొంతకాలమే, కొద్దిసేపటి లోపల వాడి రంగు బయటపడిపోతుంది ఎక్కడికి పోయినా సరే.
ఓకే.